గొప్ప కార్యాలు చేస్తారట. దేవుణ్ణి ఎరుగువారు గొప్ప కార్యాలు సాధిస్తారు. ఒకటి. రెండవది, దేవుణ్ణి ఎరిగిన వారు ప్రతికూలతలలో సిగ్గుపడరు, సిగ్గుపడరు. దేవుణ్ణి ఎరిగిన వారు ఎన్ని అవమానములు ఎదురైనా సిగ్గుపడరు. మొదటిది ఏమన్నాను? బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారన్నాను. దేవుణ్ణి ఎరిగినోడికి బలం కలిగిద్ది. దేనికి అంటే గొప్ప కార్యాలు సాధించటానికి. ఆ బలం ఏ విధంగానైనా, అది శరీర బలమో, జ్ఞాన బలమో, బుద్ధి బలమో, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలలో దాదాపు ఎనభై శాతం మంది దేవుణ్ణి ఎరిగి సాధించినోళ్లే. నువ్వు వేసుకున్న చొక్కా కుట్టిన కుట్టు మిషన్ కనిపెట్టినోడి దగ్గర నుంచి నువ్వు ఎగిరే ఫ్లైట్ వరకు, పైకి ఎగిరేటువంటి ప్రయాణ మాధ్యమం వరకు అన్ని దాదాపు చాలా వరకు బైబిల్ ఎరిగినోళ్ళు, దేవుని ఎరిగినోళ్ళు, వాక్యం చదివినోళ్ళు, చూపులకు పిచ్చోళ్ళ కనపడ్డోళ్ళు, శరీర బలహీనులు వాళ్ళే కనుక్కుంది మొత్తం. వీళ్ళు రైట్ సోదరులు, ఇది మొత్తం క్రిస్టియన్సే. చూడండి రా వాళ్ళని, నువ్వు పరిగెత్తితే వాళ్ళు ఏం చూస్తారు? అదిగో క్రైస్తవులే వాళ్ళు, యేసుప్రభుని నమ్ముకున్నోళ్ళు. క్రైస్తవుడే. ప్రింటింగ్ మిషన్ క్రైస్తవుడే, క్రైస్తవుడే, క్రైస్తవుడే. థామస్ ఆల్వా ఎడిసన్ గురించి చాలాసార్లు చెప్పాను నేను మీకు. ఈ రకంగా ఇస్తే ఇన్ని వస్తాయి. రేడియో కనుక్కుంది కూడా ఆయనే. ఎవరు? ఇంకొక క్రైస్తవుడే. ఇలాగ చాలా.